హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు hyderabadi chicken dum biryani ఎలా చేసుకోవాలో చూపిస్తాను. హోమ్ మేడ్ మసాలాలతో ఎంతో ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అచ్చు హోటల్లో తిన్న biryani లాగే వస్తుంది. నేను చెప్పిన ఈ రెసిపీ ఫాలో అవ్వండి. ఫస్ట్ ఇవన్నీ దమ్కి వేసే మసాలాలు: ధనియాలు, షాజీరా, జీలకర్ర, అనాస పువ్వు, చెక్క, లవంగాలు, మిరియాలు, biryani ఆకు. ఇవన్నీ biryani మసాలాలన్నీ ఇలా నేను చూపించిన సమపాల్లో తీసుకోండి. నేను ఈరోజు పావు కేజీ చికెన్కి చేస్తున్నాను. చూసారుగా ఈ మసాలాలన్నీ షాజీరా, మిరియాలు, ధనియాలు, జీలకర్ర ఇవి కొంచెం ఎక్కువగా తీసుకోవాలి మిగతా వాటికన్నా. ఇలా అన్నీ వేసేసి దోరగా వేయించుకోవాలి. స్లో మంట పైనే, చాలా దోరగా, స్లో మంట మీదే కొంచెం వెయిట్ చేసినా పర్వాలేదండి. ఇదే మనకి biryani కి టేస్ట్ ఇస్తుంది. చూసారు, ధనియాలు లైట్ బ్రౌన్ షేడ్లో మారతాయి, అంతవరకు వేయించుకోవాలి. మీకు మసాలాలన్నీ వేగేటప్పుడు స్మెల్ బాగా వస్తుంది. ఆ టైంలో దించేసేయండి. దించి చల్లార్చుకోండి. ఆ తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి సన్నగా పొడుగ్గా తరుక్కున్న ఆనియన్స్ వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, ఇలాగా బాగా కొంచెం సాల్ట్ వేసారనుకోండి ఫాస్ట్గా ఫ్రై అయిపోతుంది. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల మనం మసాలాని పేస్ట్ చేసి పెట్టుకుందాము. ఇదే పేస్ట్ అయింది చూసారా. మరీ ఎక్కువగా నున్నగా కాకుండా కొంచెం కోరస్గా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. చికెన్ మ్యారినేషన్ ఫస్ట్ నేను గ్రీన్ చిల్లీ పేస్ట్ వేసాను. గ్రీన్ చిల్లీ పేస్ట్ వేస్తే చికెన్లో సూపర్గా ఉంటుందండి. తర్వాత మనం దంచుకున్న మసాలా పొడి, ఇది పావు కేజీ కాబట్టి ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకుంటే సరిపోద్ది. సాల్ట్, పసుపు, సాల్ట్ ఒక చికెన్కి సరిపడా సాల్ట్ మీరు ఇక్కడే వేసుకోవాలి. చికెన్ మ్యారినేషన్కి సరిపడా సాల్ట్ ఒక 1 టీ స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. ఇక్కడ నేను ఒక రవ్వ చికెన్ మసాలా పౌడర్ యాడ్ చేశాను. ఈ చికెన్ మసాలా పౌడర్ వేసుకొని మనం చేసుకున్న biryani మసాలా పౌడర్ వేసుకుంటే సరిపోద్ది, ఇంకేం వేసుకోవాల్సిన అవసరం లేదు.
కారప్పొడి వేసుకున్నానండి. గ్రీన్ చిల్లీ పేస్ట్ మీకు సరిపోద్ది కారం అంటే చాలు, లేదనుకోండి కారప్పొడి వేసుకోండి. తర్వాత ఇది జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నాను. ఇది ఇంట్లో హోమ్ మేడ్ పెరుగండి. ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఈ లోపల ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్గా ఫ్రై అయ్యాయి. అవి తీసి పక్కన పెట్టుకున్నాను. ఈ ఆనియన్స్ కూడా ఇందులో వేసుకోవాలి. బ్రౌన్ కలర్ ఆనియన్స్ కూడా వేసుకొని ఈ ఆనియన్స్ ఫ్రై చేసి ఉంటాం కదండి, ఈ ఆయిల్ కంపల్సరీ వేసుకోవాలి. ఇది వేసుకుంటేనే ఆ చికెన్కి ఆ మ్యారినేషన్ అంతా పట్టి క్రిస్పీగా చాలా బాగా వస్తుందండి. ఆ తర్వాత ఫుడ్ కలర్, ఇది ఆప్షనల్. ఇప్పుడు ఏదైతే ఫ్రై చేసామో ఆ ప్యాన్లోనే ఈ చికెన్ మ్యారినేషన్ చేసాం కదండి, ఇది ఒక 2 అవర్స్ అన్న మ్యారినేషన్ అవ్వాలండి. ఆ తర్వాత మీరు ఇందులో వేసుకోవచ్చు. బేస్ చాలా గట్టిగా ఉండేలాగా చూసుకోండి, దళసరిగా కాకుండా, అంటే పల్సగా కాకుండా బాగా గట్టిగా ఉండే దాంట్లో చూసుకోండి. బేస్ గట్టిగా ఉన్న దాంట్లో అయితే దమ్ పెట్టా కూడా మాడకుండా ఉంటుంది. అలాంటి బేస్ ఉన్న పాన్స్ తీసుకోవాలి. ఇక్కడ నేను చికెన్ బాగా వేగుతున్నప్పుడు కొత్తిమీర, పుదీనా కూడా వేసేసానండి. వేసి కలపెట్టుకుంటున్నాను. ఈ లోపల రైస్కి కావాల్సిన ప్రిపరేషన్ చేస్తున్నాను. ఒక పాన్లో ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ తీసుకొని ఈ మసాలాలన్నీ ఆల్రెడీ అందులో వేసాం కాబట్టి లైట్గా తీసుకోండి, మరి ఎక్కువగా కాకుండా అన్నీ ఒక్కొక్కటి, అనాస పువ్వు ఒకటి, biryani ఒక్కొక్కటి, అన్నీ ఒక్కొక్కటి తీసుకొని జస్ట్ ఆయిల్లో ఊరికే అలా ఫ్రై చేసుకోండి. ఇది రైస్కి బాగా పట్టి ఫ్లేవర్ వస్తుంది. ఆ తర్వాత వాటర్ ఎన్నన్నా పోసుకోవచ్చండి, ఇది మన దమ్కే కాబట్టి వాటర్ నిండా పోసుకొని ఈ వాటర్కి ఉప్పగా వచ్చేంత వరకు సాల్ట్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఈ వాటరే రైస్కి మిక్స్ అవ్వద్దు అనమాట. ఇప్పుడు అరగంట కన్నా ఎక్కువసేపు, అంటే ఒక 45 మినిట్స్ biryani ని రైస్ని నానబెట్టాలి. నేను నానబెట్టి ఇలా బాయిల్ అవుతున్నప్పుడు వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఆ రైస్ని యాడ్ చేయాలి, మనం నానబెట్టుకున్న రైస్ని. ఇది 40 మినిట్స్ రైస్ నానితే రైస్ చాలా పొడుగ్గా వస్తుందండి, గుర్తుపెట్టుకోండి. నేను ఇక్కడ ఇండియా గేట్ వాడుతున్నాను, మీ ఇష్టం, మీరు ఏ రైస్ అన్నా వాడండి. biryani రైస్ ఇలా పొడుగ్గా ఫ్లఫీగా రావడానికి ఒక 40 మినిట్స్ అన్నా నానబెట్టుకోవాలి. రైస్ అంతా వేసేసాను. ఇప్పుడు వేసిన ఒక 6 మినిట్స్ వరకు కొంచెం అలా కలబెట్టి చూడండి. ఒక 6 మినిట్స్లోనే రైస్ ఒక 50% కుక్ అయిపోద్దండి. 60 to 70% కూడా కుక్ అయిపోద్ది. ఇలా మనం రైస్ అట్లీస్ట్ 50% కుక్ అయినా బేస్లో ఉండే రైస్ తీసి వేయచ్చు అనమాట. సో అలా వడగట్టుకొని మనం ఏదైతే చికెన్ ఆల్రెడీ 80% కుక్ అయిపోయిందండి. కుక్ అయిపోయిన తర్వాత దానిపైన ఇలా రైస్ స్ప్రెడ్ చేస్తున్నాను. ఈ రైస్ ఏంటంటే జస్ట్ 50% కుక్ అయింది. ఆ తర్వాత ఆనియన్స్ స్ప్రెడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే మీరు పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు గార్నిషింగ్ దానిపైన.
లేయర్గా. నేను ఆల్రెడీ అన్నీ అందులో వేసాను కాబట్టి వేయలేదు. ఇక్కడ నేను చూస్తున్నారా, మనం ఏదైతే రైస్ ఉడకబెట్టుకున్నామో ఆ వాటర్ని తీసుకొని పైన వేస్తున్నాను. ఎందుకంటే పైన వేయడం వల్ల రైస్, మిగతా రైస్ కూడా కొంచెం బాగా కుక్ అవుద్దండి. ఇది గుర్తుపెట్టుకోండి, ఇది ఒక టిప్ అనుకోండి. ఇప్పుడు పైనంతా ఈ ఆనియన్స్ మనం ఏదైతే బ్రౌన్ ఆనియన్స్ చేసుకున్నామో అదంతా స్ప్రెడ్ చేసి ఒక ప్లేట్ పెట్టి మనం వాటర్ ఉడకపెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ దీనిపైన పెడుతున్నాను. ఇప్పుడు సిమ్ మీద 40 మినిట్స్ వరకు దమ్ ఉడకాలండి. చాలా సిమ్ మీద ఉడికిన తర్వాత రైస్ ఇలా అయింది చూసారా. రైస్ ఇలా ముళ్ళుల్లాగా పైకి లేసుకుంటుంది, అంటే మన దమ్ అయిపోయిందండి. కింద చూస్తే మసాలా మాడకుండా సిమ్ మీదే చేసుకోవాలి. చూసారా ఎంత బాగా కుక్ అయిందో, అసలు టేస్ట్ హోటల్కి కూడా సరిపోదండి, అంత బాగా వస్తుంది. ఇలా ట్రై చేయండి హోమ్ మేడ్ మసాలాతో. చికెన్ లెగ్ పీస్ కూడా దమ్లో ఉడికినట్టు కాకుండా చాలా బాగుంటుందండి. లెగ్ పీస్ కూడా మీకు ఫ్రై పీస్ biryani లోకి ఎలా ఉడికింటుందో అంత బాగా ఉడికింటుంది లెగ్ పీస్ కూడా. ఒకసారి తిని ఇలా ట్రై చేసి నాకు మీ కమెంట్స్ని పోస్ట్ చేయండి. ఇందులో ఏంటంటే మీరు కింద నుంచి తీస్తుంటే పీస్ విరగకుండా వస్తుంది, అంతవరకు కుక్ చేసుకోవాలి. చూసారా పీస్ ఒక్క రవ్వ కూడా ఇరగలేదు. మేము ఈరోజు సండే లంచ్ ప్లాన్ చేసామండి, లంచ్ వీడియో తీస్తున్నాను. చికెన్ కర్రీ చేసుకున్నాము, చికెన్ ఫ్రై, ఫిష్ ఫ్రై వండుకున్నాము. ఆ తర్వాత రసం, ఇది వైట్ రైస్, పెరుగు, ఫైనల్గా chicken dum biryani అండి. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి కమెంట్.